జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉన్నందుకు గ్రేటర్ హైదరాబాద్ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపింది. ఈ నేపథ్యంలో తమ సొసైటీకి కూడా ఇళ్ల స్థలాలపై సీఎం ప్రకటన చేయాలని, ప్రభుత్వ స్థలం కేటాయిస్తూ వెంటనే జీవో జారీ చేయాలని సొసైటీ జనరల్ బాడీ సమావేశం విజ్ఞప్తి చేసింది. శుక్రవారం చిక్కడపల్లిలోని త్యాగరాయ గానసభలో సొసైటీ అధ్యక్షుడు మామిడి సోమయ్య అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇళ్ల స్థలాల సమస్యలపై చర్చించి తీర్మానాలను ఆమోదించారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు మామిడి సోమయ్య మాట్లాడుతూ గ్రేటర్ హైదరాబాద్ జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉందని, గత ప్రభుత్వం సమస్యలను పరిష్కరించకుండా జర్నలిస్టులను మోసం చేసిందని అన్నారు. సీఎం పలు సందర్భాల్లో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల విషయంలో సానుకూలంగా ఉన్నట్లు చెప్పారని అన్నారు. 2008లో ఏర్పడిన తమ సొసైటీకి రేవంత్ రెడ్డి ఇళ్ల స్థలాలు ఇస్తారన్న సంపూర్ణ విశ్వాసం ఉందని మామిడి సోమయ్య ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సొసైటీ కార్యదర్శి బొల్లం శ్రీనివాస్ నివేదిక సమర్పించగా, సొసైటీ కోశాధికారి తన్నీరు శ్రీనివాస్, డైరెక్టర్లు Erramilli Ramarao, Gajjala Veeresham, Bhaskar Reddy, senior journalist P Anandam, మహిళా సభ్యులు నాగవాణి, శాంతి, తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు senior journalist Ananchinni Venkateswararao, all India working journalist association అధ్యక్షుడు కె కోటేశ్వరరావు తదితరులు ప్రసంగించారు.
ఈ నాయకులు అనే వాళ్ళు అధికారంలో ఉండి లేకపోతే పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు ఇవాళ మన సొసైటీని గుర్తించట్లేరు. వేరే వేరే కొత్తగా వచ్చిన నిన్న మొన్న వచ్చిన సొసైటీలను ఆహ్వానించుకొని వాళ్ళతో మాట్లాడి వీళ్ళకి చేస్తామని చెప్పేసరికి మన వాళ్ళంతా కంగారు పడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. అంటే మన సొసైటీకి వస్తుందా రాదా అనే భయం ఒకటి ఉన్నది. కానీ మనం ఒకటే చెప్తున్నాం, మన సొసైటీ వాళ్ళు గుర్తించకపోయినా ప్రభుత్వం మాత్రం గుర్తిస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా మనం ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే వెంటనే వారిని కలిసి మన సొసైటీ గురించి చెప్పాం. మా సొసైటీ ఉంది ఇట్లా 1300 మంది సభ్యులు ఉన్నారని. ఆ తర్వాత మన సమాచార శాఖ మంత్రి, అది రెవెన్యూ శాఖ గృహ నిర్మాణం ఆయనకే ఉంది కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని 3 సార్లు కలిసాం. 3 సార్లు కలిసి కూడా మనము మన లెటర్ ఇచ్చాము, మెమోరాండం ఇచ్చాము. మాకు మా 1300 మంది సభ్యులు ఉన్నారు సార్. ఇక్కడ మా దాంట్లో హైదరాబాద్లో పనిచేసే సీనియర్లు చాలా మంది ఉన్నారు, జూనియర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. మా సొసైటీకి కంపల్సరీ ఇవ్వాలని చెప్తూ అడుగుతూ వచ్చాము, ఇస్తామంటున్నారు. అట్లాగే పొన్నం ప్రభాకర్ గారిని కలిసాం, మొన్న శ్రీధర్ బాబు గారిని కలిసాం మంత్రిని, నిన్నగాక మొన్న మన మీడియా అకాడమీ చైర్మన్ కూడా కలిసి చెప్పాం.
మన సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అతను అందరికీ ఇస్తానని ఒక ప్రకటించారు. కాబట్టి మనకు ఈ ప్రభుత్వ హయాంలో ఎట్లయినా సాధించుకోవాలనే సంకల్పంతో మేము మన కమిటీ అంతా కలిసి గత ఈ గవర్నమెంట్ నుంచి అందరినీ ఫస్ట్ సీఎం కలిసాము, పొంగిరెడ్డిని కలిసాము, పొన్నం ప్రభాకర్ని కలిసాము, వీటి రీసెంట్లీ దిద్దిల శ్రీబాబుని కలిసాము. మొన్న రీసెంట్లీగా ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డిని కలిస్తే అతను కొంచెం సానుకూలంగా స్పందించారు. ప్రతి వర్కింగ్ పనిచేసే ప్రతి జర్నలిస్టే వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ ఇవ్వాలనే సంకల్పంతోనే ప్రభుత్వం ఉంది. ఎవ్వరు ఇట్లా మేనేజ్మెంట్ చట్టాల ప్రకారం అయితే అందరు జర్నలిస్టులే. మేనేజ్మెంట్ లెటర్ ఇచ్చినా ఇవ్వకుండా ఖచ్చితంగా పనిచేసే వారికి ఇస్తామని ఒక హామీ ఇచ్చారు. అందులో భాగంగానే మనకు జనరల్ బాడీ మీట్లో పెట్టుకుని ఒక జాబితా కూడా ఇవ్వమని చెప్పారు మన అందరి లిస్టు. ఆ ప్రకారం ఆ మేరకే ఎమర్జెన్సీగా మనం జనరల్ బాడీ కాల్ఫార్ చేశాము. ఈ సమావేశంలో అందరి సభ్యుల అభిప్రాయాల మేరకు మనం కొన్ని తీర్మానాలు చేసుకుని మనం మన జాబితాను కూడా ప్రెస్ అకాడమీ చైర్మన్ కానీ గవర్నమెంట్కి ఇవ్వాలని భావించాము. Thank you.
What we want అనేది చూద్దాం. మనకేం కావాలి? మనకు హౌసింగ్ కావాలి. హౌసింగ్ కావాల్సింది ప్రాసెస్లో వెళ్దాం, మంచిగా వెళ్దాం. యుద్ధాలు చేయాల్సిన పని లేదు దీనికోసం. జస్ట్ సింపుల్ లాజికల్గా థింక్ చేయండి. యుద్ధాలు చేయాల్సిన పని లేదు, ధర్నాలు అవసరం లేదు, ఏ అవసరం లేదు. అవుతుంది, అయ్యే విధంగా అవుతాయి, ఎక్కడ ఆగవు. ఈ యొక్క మహా యజ్ఞం ఏదైతే ఉందో గ్రేటర్ హైదరాబాద్కి మా యొక్క అఖిల భారత వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. దీనికి రేపటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా జర్నలిస్టులు ఇందులో కలిసి వస్తారు, అందులో సందేహం లేదు.
మనం తాలింపు వేసేటప్పుడు కరివేపాకు అవసరం ఉంటుంది, ఆ తర్వాత దాంతో పని ఉండదు. అలా జర్నలిస్టులందరినీ కూడా వాడుకోవటంలో అజ్ఞానులైనటువంటి రాజకీయ నాయకులు ముందుంటారండి. అంటే వాళ్ళని తయారు చేసింది మనమే కాబట్టి. ఏ ఒక్క రాజకీయ నాయకుడినైనా మనం నిలదీసి మాట్లాడితే వాడి నాలెడ్జ్ ఉంటుందా అండి? నిజం మాట్లాడుకుందాం, ఏ రాజకీయ నాయకుడైనా కానివ్వండి, మనం నాలెడ్జ్ ముందు. ఎందుకంటే మనం పత్రికల్లో వచ్చే ప్రతి వార్తని, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే ప్రతి వార్తని పరిశోధించి దాన్ని మనం అన్వయించుకొని నేర్చుకుంటాం మనం. ఉదాహరణకు కరోనా గురించి మనం వచ్చినప్పుడు అండి, ఇది వైద్యపరమైనటువంటి శాఖ చూస్తే మన జర్నలిస్టు మిత్రులకు ఒక రోజు ముందు తెలుస్తుందండి, నెక్స్ట్ డేకి మనకు తెలుస్తుంది. అంటే మనకు చాలా అపారమైన జ్ఞానం ఉంటుందని కూడా ప్రజలు నమ్ముతారు. మనకున్నటువంటి జ్ఞానం ముందు ఈ రాజకీయ నాయకులు ఎవరన్నా పనికొస్తారా అండి? అంటే చదువు లేనటువంటి వాడు విద్యాశాఖ మంత్రి అవుతాడు, ఆరోగ్యం గురించి తెలియనటువంటి ఆరోగ్య శాఖ మంత్రి అవుతాడు. వీళ్ళందరూ మన అజమాయిషీ చేసేవాళ్ళు.
అలాగే ఒక గీత గీసుకోవాల్సిన అవసరం ఉందనుకుంటాను నేను. దేనికైనా సమయం, ఒక స్కూల్లో అప్లికేషన్ ఫామ్ పెట్టాలంటే సమయం కావాలి. 1వ తారీఖు వచ్చిందంటే జీతం రావాలంటే 1వ తారీఖు కోసం ఎదురు చూస్తాం. మరి మన సమస్యలు దానికి ఒక డేట్ లేదా, ఒక సమయం మనకు అక్కర్లేదా? కాబట్టి మనందరం కూడా ఒక సమయాన్ని సోమయ్య గారు నిర్ణయించి వారి కమిటీ వారు ఏది అనుకుంటే శాంతియుతంగానా లేదా ధర్నానా ఏమనుకున్నా మనమందరం ఆయనకి వెన్నంటి ఉండి మనం సపోర్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను అనుకుంటున్నాను.
మనం ఆవిర్భావం జరిగింది, బలోపేతం జరుగుతుంది.
ఇక నెక్స్ట్ జరగాల్సింది ఏంటంటే ట్యాక్స్ ఫైటింగ్. ఇక దీనికి తప్పదు, దీనికి ఒక ప్రత్యేకించి ఒక కార్యాచరణ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం అనేది కొంతలో కొంత ప్రీవియస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే కొంతమేర నయమే. కాకపోతే దాంట్లో కొంతమంది పెద్ద మనుషులు ఉండొచ్చు, దాంట్లో మనం ఏదో రకంగా సరే సెట్ చేసుకోవాల్సిందే. ఈ పని కార్యక్రమం అనేది ఈ సంవత్సరం నుంచి వచ్చే 2025 సంవత్సరం లోపల మనకు స్థలాలు వచ్చేటట్టుగా అందరం కలిసి కృషి చేయాలనేది నా ఒపీనియన్. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా ప్రార్థన. Thank you.
కార్యకర్త వేరు, నాయకుడు వేరు, నేను నాయకుడిని, నేను తోపుని అనుకుంటే మాత్రం అది ఎట్టి పరిస్థితుల్లో అది ఎవడు అంగీకరించడు కూడా. కాబట్టి ఇప్పుడు మనం కూడా ఏంటంటే మన నమ్మకంతో ముందుకు పోదాం, అంతేగాని ఇక రాదు, మనకి ఎవడు చేస్తాడు, ఈ సొసైటీలో ఉంటే వస్తుందా, ఆ సంఘంతో వస్తుందా, ఇవన్నీ మాట్లాడుకోవడం అనేది అది శుద్ధ వేస్ట్. మనం మాత్రం ఒకటే నమ్మకంతో ఉందాం, నమ్మకంతో ముందుకు పోదాం, అవసరమైతే రోడ్డు ఎక్కుదాం, అవసరమైతే ముఖ్యమంత్రి ఇల్లు కూడా ముట్టడిద్దాం. ఇది కన్ఫామ్గా మనం పెట్టుకుందాం.
హౌసింగ్ సొసైటీలో మెంబర్షిప్ ఈనాడు కాదు ఆనాడు కూడా ఇవ్వటము జరగలేదు. కానీ సోమయ్య గారు ముందుకు వచ్చి గ్రేటర్ హైదరాబాద్ జర్నలిస్ట్ వీళ్ళ పేరుతో ఈ సభ్యత్వానికి నాందికి పలికారు. వారిని ముందుగా నేను అభినందిస్తున్నాను. ఎట్లయినా సరే ప్రభుత్వ పరంగా మనం ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది. పోరాటం చేస్తే సాధించేది ఏది లేదు. కానీ మనమంతా ఐకమత్యంగా ఉండి ఆయనకు వెన్నుదన్నుగా నిలిచి ముందుకు వెళ్ళాలని నేను అందరినీ కోరుతున్నాను. నమస్కారం.
ఇప్పుడు మనము ఈ జనరల్ బాడీ మీటింగ్లో ప్రధానంగా మనం కొన్ని తీర్మానాలు చేయాల్సి ఉంది. ప్రధానంగా 2-3 తీర్మానాలు ఎక్కువ ఏం లేవు మనకు, ఓన్లీ హౌస్ సైట్స్ గురించే కాబట్టి. ఏంటంటే ఈ జర్నలిస్టుల సమస్యలని పరిష్కరించేందుకు, ముఖ్యంగా ఇళ్ల స్థలాల సమస్యను పరిష్కరించేందుకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా ఉన్నందుకు ఆ ప్రభుత్వానికి మన సొసైటీ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రధానంగా ఒక తీర్మానం ఉంటుంది. తర్వాత మా సొసైటీకి, గ్రేటర్ హైదరాబాద్ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీకి ఖచ్చితంగా ప్రభుత్వం భూమి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ మరొక తీర్మానం ఇది. అట్లాగే వెంటనే జర్నలిస్టుకు నూతన పాలసీ తీసుకొస్తామని ప్రభుత్వం అంటున్నది కాబట్టి వెంటనే ఆ నూతన పాలసీని ప్రకటించి జర్నలిస్టుల వెల్ఫేర్ గురించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మన సొసైటీ విజ్ఞప్తి చేస్తూ ఈ సమావేశం తీర్మానం చేస్తుంది. ప్రధానంగా ఈ మూడే తీర్మానాలు. ఇంకొక విషయం ఏంటంటే రేపు 8వ తారీఖు నాడు జవహర్లాల్ నెహ్రూకు సంబంధించిన సొసైటీకి సంబంధించిన విషయం మీద, అట్లాగే చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు ఆర్థిక సహాయం చెక్కులను అందజేసే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ సమావేశంలో జర్నలిస్టుల నూతన పాలసీ విధానం ఒకటి ప్రకటించబోతున్నారట. దాంట్లో కూడా మన జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీ విషయం కూడా, ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయం కూడా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాము. ఆ తర్వాత మనం మళ్ళీ ఒకసారి ఇక్కడే మీటింగ్ అయ్యి దాన్ని మిగతా జర్నలిస్టు సంఘాల సహకారం కూడా తీసుకుందాం. ఆ సహకారంతో మనం అందరం కూడా ముందుకు పోవాలని చెప్పేసి కోరుతూ.